హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంకా అవ్వలేదు పెద్దనాన్న అని కబీర్ సమాధానం ఇవ్వగా, ఇప్పటికే చాలా సంవత్సరాలు అవుతుంది కదా కబీర్, మన కంపెనీలోనే చాలామంది క్రిప్టోగ్రఫీ ప్రొఫెషనల్స్ ఉన్నారు, నీ వలన కాకపోతే వాళ్ళ చేత అంటూ కబీర్ నుంచి వచ్చిన సీరియస్ లుక్కి సైలెంట్ అయిపోతారు విజయ్ గారు. I don't need anyone help, I can manage myself సీరియస్గా చెప్తున్న కబీర్ వైపు చూసి విజయ్ గారు అది అది కాదు నాన్న అని అంటుంటే కబీర్ సీరియస్గా not again పెద్దనాన్న అంటాడు. అప్పుడే షరియు షాకింగ్ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టుకొని బ్లాంక్ ఫేస్తో హాల్లో ఉన్న కబీర్ విజయ్ గారి వైపు చూస్తుంది. షర్యూను చూడగానే కబీర్ ఫేస్లో సీరియస్ ఎక్స్ప్రెషన్ కాస్త చేంజ్ అయ్యి స్మైలింగ్ ఫేస్తో ఆమె వైపు చూస్తూ చిరునవ్వుతో వైఫీ అనగానే విజయ్ గారు కూడా ఆమె వైపు చూసి నవ్వుతూ అతడి వైపు రమ్మన్నట్లుగా చేయి చూపితే షరియు అతని వైపు చూసి షాకింగ్ ఎక్స్ప్రెషన్ చేంజ్ చేస్తూ నేరుగా కబీర్ పక్కన కూర్చుంది. మొహం ముడుచుకొని ఉన్న షరియు వైపు చూస్తూ కనుబొమ్మలు చిట్లించి ఏమైంది అని కళ్ళతోనే సైగ చేసి కబీర్ అడగగా షరియు ఒక చూపు విజయ్ గారి వైపు చూసి తర్వాత కబీర్ వైపు చూస్తూ ఏం లేదన్నట్లు తల అడ్డంగా ఆడించింది. విజయ్ గారికి షరియు బిహేవియర్లో ఏదో తేడాగా అనిపించి మొహమాటంగా ఇద్దరి వైపు చూసి నేను వెళ్తున్నానన్నా అని చెప్పగానే కబీర్ అతనికి సెండ్ ఆఫ్ ఇచ్చి హాల్లోకి ఎంటర్ అవ్వగానే షరియు చేతులు కట్టుకొని కనుబొమ్మలు ముడిచి క్వశ్చనింగ్ ఫేస్తో కబీర్ వైపు చూస్తుంటే ఏమైంది బంగారం అంటూ ఆమె వైపు వస్తుంటే షరియు మౌనంగా కబీర్ వైపు అలానే చూస్తుంది. ఏమైందే అని షరియు నడుం పట్టుకొని అతడికి దగ్గరగా తీసుకుంటూ కబీర్ అడిగితే ఎక్స్ప్రెషన్ లెస్ ముఖం పెట్టి నువ్వే చెప్పు ఏమైంది అంది. ఇక అక్కడ రుద్ర పెద్ద పెద్ద అడుగులతో నిత్య వైపు వస్తూ just shut up Nithya, stop talking nonsense warning టోన్తో base వాయిస్తో ఉంటాడు. నిత్య ఆమె చేతిలో ఉన్న గ్లాస్ పీస్ని ఇంకాస్త గట్టిగా పట్టుకొని ఒక చేదు నవ్వు నవ్వి వావ్ లుక్ ఎట్ this, నాన్న విలన్ను కాపాడుకోవడానికి హీరో విలన్ వచ్చాడు, సో గ్రేట్ నవ్వుతూ చెప్తుంది. కానీ ఆమె కళ్ళలో నీళ్ళు ఆగడం లేదు. ఆమె గుండెలో బాధ కళ్ళలో కొట్టినట్లు కనబడుతుంది. కుమార్ గారు నిత్య చేతి గాయం చూస్తూ అమ్మ నిత్య అంటుంటే అరే మావయ్య గారు విడమరుస్తూ పలికి మీ దర్శకత్వం ఇక్కడితో ముగిసింది, ఇప్పుడు మీ కొడుకు వచ్చాడు కదా, now he will handle it, నిజం చెప్పాలంటే he can handle it కదా రుద్ర గారు అంటూ రుద్ర వైపు చూసింది.
రుద్ర వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పిడికిలి బిగించి కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచిన తర్వాత సీనితో రుద్ర సీరియస్ టోన్తో అంటుంటే, ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాను రుద్ర గారు, మీ ప్రేమ, మీరు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడం, నన్ను నా శరీరనే కాదు మీ బెస్ట్ ఫ్రెండ్ని కూడా మోసం చేయడం చూస్తూనే ఉన్నాను. నా జీవితం నా కళ్ళారా నా చేతులారా నాశనం అయిపోవడం కూడా చూస్తూనే ఉన్నాను. ఏం చేయలేక చేతులు కట్టుకుని మౌనంగా కూర్చొని చూస్తూ ఉన్నాను. ఇంకా చూడడానికి ఇంకేం బాకీ ఉందో చెప్పండి, అది కూడా చూసి తరిస్తాను అని ఆమె కళ్ళలో నీళ్లు చెంపలపైకి చేరుతుంటే ఆమె చేతి నుంచి వెచ్చటి రక్తం బొట్టులు బొట్టులు బొట్టులుగా నేలను తాకుతుంటే రుద్ర ఆమెను ఆ పరిస్థితిలో చూడలేక ముఖం ఇంకో వైపుకి తిప్పుకున్నాడు. ఆమె కన్నీళ్లు చూసో లేకపోతే ఆమె అన్నదానికో తెలియదు కానీ ఇప్పుడు రుద్ర కళ్ళలో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. నీతు అని అంటూ ఉంటాడు. ఇక అక్కడ షరయును అలా దగ్గరికి తీసుకొని ఆమె మెడవంపులో వెచ్చటి ముద్దులు పెడుతూ, ఏంటి చెప్పాలి బంగారం టైట్గా హగ్ చేసుకుని కబీర్ అడిగితే షరయు కబీర్ ఛాతిపై చిన్నగా కొట్టి, పెద్ద మావయ్యకి ఎందుకు అబద్ధాలు చెప్పావు చిన్నపిల్లల గొంతుతో అడిగితే కబీర్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు చెప్పు, ఎప్పుడు పరుగున వెళ్ళి మీ పెద్ద మావయ్య దగ్గర కూర్చునేదానివి, మరి ఈరోజు ఎందుకు అతని పక్కకు రమ్మని అడిగినా వెళ్ళలేదు? షరయు అది అది ఎందుకంటే అని ఆలోచిస్తూ కొన్ని క్షణాల తర్వాత, ఏమో కబీర్ నాకు వెళ్ళాలి అని అనిపించలే అని భుజాలు ఎగరేస్తూ క్యూట్గా చెప్పింది. షరయు క్యూట్నెస్కి కబీర్ ఆమె వైపు చూస్తూ తన చెంపపై గాఢంగా ముద్దు ఒకటి పెట్టి మెత్తగా ఉన్న ఆమె బుగ్గలను పంటితో గట్టిగా కొరికాడు. అబ్బా కబీర్ అని అరుస్తూ కబీర్ భుజంపై షరయు కొట్టగా కబీర్ నవ్వుతూ, I like your cheeks బంగారం, చాలా సాఫ్ట్గా ఉన్నాయి అంటూ ఆమె బుగ్గలు పట్టుకుని లాగుతుంటే షరయు బుగ్గలు బూరెల్లా పెట్టి చేయితో బుగ్గ నిమురుకుంటూ రాక్షసుడా అని మూతి ముడిచి అంటుంటే కబీర్ అతడి చేతిలోకి ఆమె ముఖాన్ని తీసుకుని గాఢంగా ఆమె పెదాలపై ముద్దు పెట్టి, I like honey but I love this taste of honey అంటూ ఆమె కింద పెదవిపై బొటన వేలతో రాస్తూ అంటాడు. ఆ మాటకి షరయు ముఖమంతా రెడ్గా అయిపోతుంది. కబీర్ ఆమె నడుం పట్టుకుని దగ్గరికి, చాలా దగ్గరగా, ఇద్దరికి మధ్యన గాలి దూరడానికి కూడా వీల్లేనంత దగ్గరగా తీసుకుని ఆమె ముంగురులు సర్దుతూ, you are looking so damn it beautiful బంగారం అని చెప్తూ షరయుని గట్టిగా చుట్టుకొని, ఈ బ్యూటీ నా బ్యూటీ, it's mine అంటూ మళ్ళీ ఆమె పెదాలను అందుకున్నాడు కబీర్. షరయు కబీర్ మెడ చుట్టూ చేతులు వేసి, హబ్బీ టాపిక్ను బాగానే డైవర్ట్ చేస్తున్నావు అంది.
ఇక అక్కడ ఆమె అన్న మాటలకి గుండె పిండేస్తుంటే బాధలో లో వాయిస్తో, చాలా లో వాయిస్తో నీతు అని ప్రేమగా పిలిచాడు. నిత్య రుద్ర వైపు చూడగానే అతడి కళ్ళలో బాధ కనిపించిందేమో, అతడి బాధ ముందు ఆమె కోపం ఓడిపోయిందేమో. వెంటనే నిత్య ఏడుస్తూ తన మోకాలపై కూర్చుని కుప్పకూలిపోయింది. వెంటనే కుమార్ గారు పరుగున అమ్మా నిత్య అంటూ ఆమె దగ్గరికి వచ్చారు. రుద్ర మాత్రం అలానే నిల్చుని ఉన్నాడు. నిత్య శారీరకంగా కుప్పకూలిపోతే రుద్ర ఆమె అన్న మాటలకి మానసికంగానే కుప్పకూలిపోయాడు. రుద్ర కుమార్ గారి పిలుపుకి తేరుకుని నీతు అంటూ ఆమె ముందు మోకాలపై కూర్చుని ఆమె చేతిలో ఉన్న గ్లాస్ పీస్ను పక్కకు పడేసి ఆమె చేయిని అతడి చేతిలోకి తీసుకుంటూ ఏడుస్తున్న ఆమె ముఖాన్ని అతడు చూస్తుంటే, ఎందుకు రుద్ర గారు, ఎందుకు ఇలా ఇలా ఎందుకు చేస్తున్నారు అని కళ్ళలో నీళ్ళతోనే అడిగింది. రుద్ర ఆమె వైపు చూస్తూ మౌనంగా ఉన్నాడు. ఇంతలో కుమార్ గారు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇవ్వగానే రుద్ర ఆమె చేయిని అతడి ఒళ్ళో పెట్టుకుని కాటన్తో ఆమె చేతి బ్లడ్ మొత్తం క్లీన్ చేసి బ్యాండేజ్ కడుతుంటే, మీ గురించి మీకంటే నాకే బాగా తెలుసని అనుకుని మురిసిపోయేదాన్ని రుద్ర గారు, కానీ నాకు అసలు మీరే తెలియదు అని నిజం చాలా బాధగా ఉంది అని నిత్యాలో చెప్తుంటే రుద్ర మౌనంగానే ఉన్నాడు. నాకన్నా మిమ్మల్ని ఎక్కువ ప్రేమించాను రుద్ర గారు, కానీ మీరు ప్రేమ అనే పేరుతో నన్ను మోసం అని చెప్పలేక ఏడుస్తూ అతడి గుండెలపై వాలింది. రుద్ర ఆమెకి వాటర్ తాగించి ఆమె భుజం పట్టి పైకి లేపి ఆమె చెంపలపైకి జారిన కన్నీళ్లను తుడుస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఫ్రెష్ అయ్యి రాలావు, బయటికి వెళ్దాం అని చెప్తాడు. ఆ మాటకి నిత్య కుమార్ గారి ఒక వైపు ఒకసారి, రుద్ర వైపు ఒకసారి చూసింది. రుద్ర తల ఊపుతూ కళ్ళార్పి వెళ్ళరా అని ప్రేమగా చెప్తాడు. ఇక అక్కడ నేను టాపిక్ డైవర్ట్ చేయలేదే నడుంపై చేతి వేళ్ళు పోనిస్తూ నువ్వే డైవర్ట్ అయ్యావు బంగారం అంటాడు. షర్యు బాగుంది అంటూ అందని అతడి జుట్టులో ఆమె వేలు పోనిచ్చి ఆడుతూ అయితే ఇప్పుడు చెప్పు అంది. కబీర్ ఇంకో చేత్తో ఆమె మెడపై చూపుడు వేళ్లతో రాస్తూ కబీర్ అంటుంటే కింద ఉన్న అతడి చూపును ఆమె వైపుకి తీసుకురావడానికి అతడి గడ్డం పట్టుకుని కిందికి కాదు కబీర్, ఇక్కడ చూడాలి అంటూ కబీర్ కళ్ళలోకి సూటిగా చూస్తుంటే కత్తి లాంటి కళ్ళతో నన్ను గుచ్చేస్తున్నావే అంటుంటే కబీర్ సీరియస్గా పిలిచింది. అబ్బబ్బా ఏంటి బంగారం, కనీసం రొమాన్స్ కూడా సరిగ్గా చేసుకొనివ్వవు అంటుంటే సరిగ్గా అయోమయంగా అంది. సరిగ్గా చేస్తే అన్నీ సెట్ అవుతాయి కదా అంటూ ఆమె చుట్టూ చేతులు వేశాడు. షర్యు కనుబొమ్మలు ముడిచి ఏంటి సెట్ అంది. ఉఫ్ వద్దులేవే, నీకు నేను చెప్పినా అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ లెవెల్స్ నీకు లేదులే, లైట్ తీసుకో అంటూ ఆమెను వదిలి వెళ్తుంటే హే కబీర్, ఎక్కడికి? నేను అడిగింది చెప్తానన్నావు, చెప్పు అంటూ వెళ్తున్న కబీర్ చేయి పట్టి వెనక్కి లాగింది. ఫోర్స్గా లాగడంతో ఆమె బ్యాలెన్స్ తప్పి కబీర్ని పట్టుకుని అందంగా లాగేసింది. ఇద్దరు వెళ్ళి కౌచ్పై పడ్డారు. షరియు కిందుంటే కబీర్ ఆమె పైన. కబీర్ బరువు బేర్ చేయలేక కబీర్ అని అంది. ఏంటి బంగారం, నువ్వు చెప్తే ఏదైనా చేస్తాను. నువ్వు అడగాలి కానీ నువ్వు అడిగితే నేనే వచ్చి నీపై వాళ్తాను కదా బంగారం. మరీ ఇలా సీన్ క్రియేట్ చేసి ప్లాన్ చేయాలా చైల్డిష్ కబీర్ అంటుంటే, అబ్బా బరువుగా ఉన్నావు కబీర్, లెగు అంది. కబీర్ ఆమె ముంగురులతో ఆడుతూ, ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా నన్ను నా బరువును మోయాలి కదా బంగారం, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకో అంటుంటే కబీర్ డబుల్ మీనింగ్ అర్థమై కబీర్ అని సీరియస్గా అంది. కబీర్, నీకు ఆన్సర్నే కదా కావాలి, నీ ఆన్సర్ నీకు తర్వాత తెలుస్తుందిలే అంటూ నవ్వుతూ ఆమె పక్కనే చేరాడు. షరియు మూతి ముడిచి, అన్నీ తర్వాతనేనా, అది ఎప్పుడో అంది. తెలుస్తుందిలే బుజ్జి బంగారం, తొందర ఎందుకు, అయినా నువ్వు చాలా చలాకీ పిల్లవి అయిపోతున్నావే అని కబీర్ అనగానే, నేనెప్పుడు యాక్టివ్నే భుజాలు ఎగరేస్తూ అంది. కబీర్ అవునా అని అంటే షరియు నవ్వుతూ, హే కబీర్ స్టాప్ it అంటుంటే, హబ్బీ హబ్బీ అని పిలిచే వరకు వదిలే ఛాన్స్ లేదు బంగారం అంటూ ఆమె నడుంపై గిలిగింతలు పెడుతుంటే నవ్వుతూ, నేను అలా పిలవను అని తల అడ్డంగా తిప్పుతుంటే, అయితే నేను వదలను అని కబీర్ అంటుంటే నవ్వుతూ కబీర్ అని కష్టంగా పిలిచి ప్లీజ్ అంది. కబీర్ హబ్బీ, అబ్బా నీ హబ్బీ గోలేంట్రా రాక్షసుడా అంటుంటే, ముందే హబ్బీ అనే పిలువే బుజ్జగింతగా అడిగాడు. ముందే హబ్బీ అని పిలువే బుజ్జగింతగా అడిగాడు. నువ్వు నీ హబ్బీ గోల అంటూ హబ్బీ వద్దులే అంది. ఇంకొకసారి లాలనగా కబీర్ అడుగుతుంటే రే సీరియస్గా అంది. ప్లీజ్ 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 నే కబీర్ బ్రతిమలాడుతుంటే షరియు నవ్వుతూ, wow how cute, the great Kabir Kapoor ఇలా బ్రతిమలాడుతుంటే ఎంత బాగుందో అంటుంటే, నువ్వు నన్ను అలా పిలుస్తా అంటే చెప్పు, జీవితాంతం అలానే బ్రతిమలాడతాను అని కబీర్ చెప్పగా షరియు నిజంగా నమ్మశక్యం లేనట్లు అడుగుతుంటే, ఆఫర్ కొద్ది క్షణాలే బంగారం, నువ్వు ఇంకా డిలే చేస్తే డిమాండ్ తగ్గి పిలుపు నుంచి మొదలైంది కాస్త ముద్దు వరకు వస్తుంది నీ ఆఫర్ అని కబీర్ అంటుంటే షరియు ఊహు నేనేం ముద్దులు ఇవ్వను, పిలిపే బెస్ట్ అంటూ హబ్బీ అని నవ్వుతూ అంది. కబీర్ వెంటనే ఆమెను గట్టిగా కౌగిలించుకొని I love you my dear wifey అంటాడు. I love you too much my dear hubby అని అంది. ఇక విజయ్ గారు, నా మీద ఏమైనా డౌట్ వచ్చిందా? లేదు లేదు, ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదనే కదా వాడిని చిన్నప్పటి నుంచి నా కొడుకు కన్నా వాడికి ఎక్కువ ప్రేమ పంచాను. ఏదో ఒకటి నేను సృష్టించిన ఆ అబద్ధాన్ని వాళ్ళమ్మని చంపడం నిజం చేయాలి, లేకపోతే నేనేదో కట్టుకథలు చెప్పానని డౌట్ రావచ్చు అనుకుంటూ ఈ రాహుల్ గడొకడు అప్పుడు తప్పించుకున్నాడు, ఇప్పటి వరకు ఎక్కడ ఏం పీకుతున్నాడో. ఈ రాహుల్ గడు వచ్చేలోపే నేనే ఈ చావు ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తాను అనుకుంటాడు విజయ్. ఇక అక్కడ నిత్య ఫ్రెష్ అయి బయటకు వచ్చిన నిత్య బాగా ఏడవడం వలన కళ్ళు మొత్తం ఉబ్బి ముఖం పీకేసినట్లుంది. తనను చూసిన రుద్రగుండె తలుక్కుపోతుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ముంగురులను చెవి వెనక్కి సెట్ చేసి ఆమె చేత జ్యూస్ తాగించి ఏమైనా తింటావా అని ప్రేమగా రుద్ర అడగ్గా సమాధానంగా తల అడ్డంగా ఊపింది. వెళ్దామా అని రుద్ర అడుగుతాడు. ఇంత జరిగినా నార్మల్గా అలా ఎలా బిహేవ్ చేయగలుగుతున్నారు రుద్ర గారు అని మనసులో నిత్య అనుకుంటూ ఆమెకి అతడిని చూసి ఎక్కడికి అని అడగాలి అని ఉన్నా కానీ తన మౌనం అడ్డొచ్చింది. కుమార్ గారు కూడా ఎక్కడికి వెళ్తున్నారని అడగలేదు. కార్ స్టార్ట్ చేసి చాలాసేపు అయినా ఇద్దరి మధ్యన మాటలు లేవు. నిత్య బేలగా రుద్ర వైపునే మధ్య మధ్యలో చూస్తూ ఉంది. ఒకసారి వాళ్ళు వెళ్తుంది తనకు బాగా పరిచయం ఉన్న దారిని చూసిన నిత్య రుద్ర గారు ఎక్కడికి అని ఆశ్చర్యంగా అడిగింది. రుద్ర మౌనంగా ఉన్నాడు. రుద్ర గారు అతడి చేయిని తడుతూ కంగారుగా పిలిచింది, ఎక్కడికి అని. రుద్ర నువ్వు అనుకున్న దగ్గరికి అంటాడు. కానీ రుద్ర గారు అని నిత్య అంటుంటే రుద్ర నీ లైఫ్ నీకు రిటర్న్ ఇచ్చేస్తున్నాను నీతు చెప్తుంటే అతడి గొంతులోనే బాధగా ఉంది. ఆ మాట వినగానే ఎందుకో తెలియదు కానీ నిత్య చెంపలపై కన్నీరు చేరింది. రుద్ర గారు అని లో వాయిస్తో పిలిచింది. ఆ పిలుపుకి రుద్ర అతని గుండెలో బాధ కళ్ళలోకి తన్నుకొస్తుంటే డ్రైవ్ చేయలేక కార్ పక్కకి ఆపి వాటర్ బాటిల్ తీసుకుని కార్ నుంచి బయటకు వచ్చేశాడు. నిత్య కూడా బయటికి వచ్చింది. కళ్ళల్లో నీళ్లు అదుపు చేసుకోలేక వాటర్ ముఖంపై చల్లుకుంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. రుద్ర గారు అంటూ ముందుకొస్తున్న నిత్య వైపు చూశాడు. కళ్ళు చాలా ఎర్రబడ్డాయి. ఒక్క ప్రశ్న అడుగుతాను నీతు, సూటిగా సమాధానం ఇస్తావా అని రుద్ర అడగ్గా నిత్య తలూపింది. నేను నిన్ను మోసం చేస్తున్నానని అనుకునే నన్ను పెళ్లి చేసుకున్నావా స్ట్రెయిట్గా అడిగాడు. ఎందుకో తెలియదు కానీ ఈ ప్రశ్న ఆమెకి చాలా బాధగా అనిపించి రుద్ర గారు అంటుంటే tell me the truth Neetu, just say yes or no అంటాడు. నిత్య అతడిలా కన్నీళ్ళు దాచుకోలేకపోతుందేమో ఇంకోవైపుకి ముఖం తిప్పి కన్నీళ్ళు తుడుచుకుంటూ ఎస్ అని గొంతులో భారంగా మనసులో బాధగా అనిపిస్తుంటే చెప్పింది. రుద్ర ఒక చేదు నవ్వు నవ్వి సారీ నిత్య, నీ ట్రస్ట్ను గెయిన్ చేసుకోలేకపోయాను అని చెప్తూ ఆమె కోసం కార్ డోర్ ఓపెన్ చేస్తే ట్రస్ట్ ఏంటి రుద్ర గారు అని అడిగింది. నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను కదా, నిన్ను ట్రాప్ చేశాను కదా అవే అంటూ పద అంటాడు. అతడి మాటల్లో బాధ నిత్యకి స్పష్టంగా అర్థమవుతుంది. నేను తప్పు చేశానా అని ఇంకోసారి ఆమె మదిలో మెదిలిన ప్రశ్నకి రుద్ర వైపు చూసింది.
అప్పటికే రుద్ర కళ్ళలో నీళ్లు. రుద్రగారు అంటూ అతడి ముఖాన్ని చేతిలోకి తీసుకుని ఏడుస్తున్నారా అని అడిగింది. రుద్ర మౌనంగా ఉండిపోయాడు. అతడి మౌనం తన మనసు పీకుతుంటే రుద్ర తనకి 2 అడుగులు వెనక్కి జరిగి ప్రేమతో, నేను నీ దగ్గరికి వస్తే నువ్వు ఇలానే కదా దూరం వెళ్ళేదానివి. నేను నిన్ను మోసం చేస్తున్నానని తెలిసి కూడా ఎందుకు ఇది నా చేత తాళి కట్టించుకున్నావు నీతు అంటూ ఆమె మెడలో ఉన్న పసుపు తాడు వైపు చూశాడు. మీ చెల్లెల కోసం మీరు కబీర్ నిత్య చెప్తుంటే, అవును, నీకన్నా మా డాడ్ కన్నా నాకు మా చెల్లినే ఎక్కువ, అలానే మోసం అనుకుంటావా నీతు అంటూ ఆమె చేయి తీసుకుని అతడి గుండెలపై పెట్టి ఆమె కళ్ళలోకి చూస్తూ, నిజంగానే నేను నిన్ను మోసం చేశాను అనిపిస్తుందా? చెమ్మగిల్లిన కళ్ళతో బాధగా అడిగాడు. తను పెళ్ళైన ఇన్ని రోజులు ఎందుకు దూరం పెడుతుందో అర్థం కాలేదు. కానీ నేను తనని నా లవ్ను మోసం చేస్తానని అసలు అలా ఎలా అనుకుంటుంది? నాకు తనపై ఉన్న ప్రేమ ఎక్కడా? తను నన్ను చూసి అంటున్న మోసం ఎక్కడా? తన జీవితాన్ని చేతులారా నా వలన నాశనం చేసుకోవడం ఏంటి? అంటే తనకి నాపై ఉన్న ప్రేమ అంతేనా? నమ్మకం అంతేనా? ఈ ప్రశ్నలు అతడి మనసును కుదిపేస్తోంది. నిత్యకు తెలియకుండానే భయం వేసింది. నిజంగా తప్పు చేశాను, అనుమానించాను అనుకుంటూ రుద్రగారు అంటుంటే, పద నీతు, నువ్వు వస్తున్నావని ఆల్రెడీ మీ అమ్మకి కాల్ చేశాను అంటుంటే నిత్య, రుద్రగారు ఆ రోజు మీ ఆల్బమ్ పట్టుకుంటే అంటూ తనకి అనిపించినవన్నీ వరుసగా చెప్పి, మీరు మాట్లాడిన తీరుకి నాకు అలానే అనిపించింది అంటూ, పోనీ ట్రస్ట్ అంటున్నారు కదా, మీరే చెప్పండి రుద్రగారు, ఆ మాటలు విని నన్ను ఎలా అనుకోమంటారు అని అడిగింది. ఎందుకు ఆ రోజు నేను అలా మాట్లాడాను అని ఇదే ప్రశ్న నువ్వు ఆ రోజే అడిగి ఉంటే అది ఇక్కడి వరకు వచ్చేది కాదురా అంటూ గాయమైన ఆమె చెయ్యి వైపు చూపి, విన్నది ప్రతిదీ నిజమైపోదురా నీతో, ఒక సైడ్ చూసి ప్రతిదీ డిసైడ్ చేసేయకూడదు, ప్రతి ఒక్కరికి ఇంకో సైడ్ ఉంటుంది, అది చూసి మోసం అంటున్నావు నువ్వు. నువ్వు చెప్పినట్లే నా గురించి నాకన్నా నీకే బాగా తెలుసు అనుకున్నా, but no Neetu, you prove me wrong. Weak పాయింట్స్లో కూడా స్ట్రాంగ్గా మన బాండింగ్ ఉంటుంది అనుకున్నాను, బట్ నో. అందుకే నీ లైఫ్, నీ కలర్ఫుల్ లైఫ్ నీకు రిటర్న్ ఇచ్చేస్తున్నాను నీతు అంటూ కారులో కూర్చుని ఆమె వైపు చూశాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.